Endometriosis సమస్య ఉన్నప్పుడు చాలాసార్లు ఈ ఎండోమెట్రియోసిస్కి సర్జరీ చేయించుకోవాలా, ఐవీఎఫ్ చేయించుకోవాలా అని అడుగుతూ ఉంటారు. నేను డాక్టర్ సుజాత వెల్లంకి. ఈరోజు మీకు ఈ ఎండోమెట్రియోసిస్కి సర్జరీ అవసరమా లేదా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అవసరమా అనేది చర్చిస్తాను. సో ఎండోమెట్రియోసిస్ సమస్య అంటే ఏంటి అనేది చూసుకుంటే, నార్మల్గా గర్భసంచి లైనింగ్ పొరలో తయారయ్యే ఏదైతే లైనింగ్ పొరలో ఉండే కణాలు ఉంటాయో ఆ కణాలు ఆ గర్భసంచి లోపల కాకుండా మనకి బయట పక్క, అంటే అండాశయం మీద, ఆ అండవాహిక ఫాలోపియన్ ట్యూబ్ మీద, పొట్టలో అక్కడ డిపాజిట్ అయ్యి అక్కడ పెరుగుతూ ఉంటాయి. పెరిగి అవి సిస్ కింద ఏర్పడతాయి. చాలా మందికి మనం చాక్లెట్ సిస్ అని అంటూ ఉంటాం. స్కాన్ చేస్తే కూడా ఒక రెండు నుంచి మూడు సెంటీమీటర్లు బ్లడ్ గూడు కట్టుకున్న సిస్ ఉన్నాయి అని చెప్పి గుర్తిస్తూ ఉంటాం. సో ఈ ఎండోమెట్రియోసిస్ సమస్య ఉన్నప్పుడు ఎలా గుర్తిస్తాము అంటే, పీరియడ్స్ అప్పుడు విపరీతమైన నొప్పి రావటము, పీరియడ్స్ హెవీగా రావటము, పీరియడ్ వస్తుంది ఇంకొక రోజులో వస్తుంది పీరియడ్ అనేటప్పటికి చాలా పెయిన్ వస్తూ ఉంటుంది కొంతమంది గర్ల్స్కి. అట్లానే మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసిన ప్రతిసారి సివియర్ పెయిన్ వస్తుంది. అంటే వాళ్ళు రెగ్యులర్గా ఇంటర్ కోర్స్ కూడా పార్టిసిపేట్ చేయలేరు, ఎంజాయ్ చేయలేరు, అంత పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఇవి ఎండోమెట్రియోసిస్ యొక్క లక్షణాలు. స్కాన్ చేసుకున్నప్పుడు మనకి చాక్లెట్ సిస్ కనపడి ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఈ ప్రెగ్నెన్సీకి ముందు ఎలా ప్లాన్ చేసుకోవాలి? న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదా ఎండోమెట్రియోసిస్ ఉంటే? సిస్ట్ తీసేస్తే మనకి మళ్ళీ ప్రెగ్నెన్సీ రాదా? లేదా సిస్ట్ తీయడానికి సర్జరీ అవసరమా? లేదా ఇవి ఎక్కువగా ఉండటం మూలాన ఐవీఎఫ్కి వెళ్ళాలా? అసలు ఐవీఎఫ్కి ఎందుకు వెళ్ళాలి? సో ఈ ఎండోమెట్రియోసిస్ని మనం చూసుకుంటే minimal endometriosis, mild endometriosis, moderate endometriosis and severe endometriosis అని నాలుగు రకాల గ్రేడ్స్ ఇస్తూ ఉంటాం. చాలా చిన్న చిన్న డిపాజిట్స్ ఉంటాయి, దీన్ని మినిమల్ ఎండోమెట్రియోసిస్ అంటారు. అంటే ఇవి మనకి వేరే కండిషన్ ఏదన్నా ఉండి, లేదా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, న్యాచురల్గా ట్రై చేసినా రావట్లా, ఐయుఐ ట్రై చేసినా రావట్లేదు, మేము లాప్రోస్కోపీ చేసాం అనుకోండి, దాంట్లో అక్కడక్కడ చిన్న చిన్న బ్లాక్ స్పాట్స్ కనపడుతూ ఉంటాయి, మినిమల్ ఎండోమెట్రియోసిస్ అంటారు. మైల్డ్ ఎండోమెట్రియోసిస్లో ఈ స్పాట్స్ సైజు కొంచెం పెద్దగా ఉండి ట్యూబ్ ఏదైతే ఉందో ఫెలోపియన్ ట్యూబ్కి ఈ ఓవరీకి మధ్యలో అతుకులు కొంచెం సన్న సన్నటి అతుకులు ఏర్పడుతూ ఉంటూ మనం చూస్తూ ఉంటాం. మోడరేట్ టు సివియర్ ఎండోమెట్రియోసిస్లో మనకి అతుకులు బాగా సివియర్గా ఉండి పెయిన్ ఎక్కువగా రావటము, చాక్లెట్ సిస్ మూడు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, ఆరు సెంటీమీటర్లు, రెండు ఓవరీస్ వెళ్ళిపోయి గర్భసంచి వెనకాల అతుక్కుపోయి కిస్సింగ్ ఓవరీస్ అంటూ ఉంటాం, రెండు అతుకులు ఏర్పడిపోయి వెనకాల అతుక్కుపోయి ఉంటాయి అన్నమాట. ఆ లోపల సిస్ట్ లోపల ఈ ట్యూబ్స్ అన్నీ కూడా లోపలికి గూడు కట్టేసి ఉంటాయి. సో ఇటువంటప్పుడు కూడా విపరీతమైన నొప్పి రావచ్చు. అయితే ఇక్కడ నేను ఒక విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, నొప్పికి సివియరిటీకి సంబంధం లేదు ఈ ఎండోమెట్రియోసిస్ సమస్యలో.
బాగా ఫ్రోజన్ పెల్విస్, బాగా అతుకులు ఏర్పడిపోయి సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళలో ఎటువంటి పెయిన్ ఉండదు. జస్ట్ ప్రెగ్నెన్సీస్ రావట్లేదు చూపించుకుందాం అని వస్తారు, స్కాన్ చేస్తే పెద్ద పెద్ద సిస్టులు కనపడుతూ ఉంటాయి. అదే మినిమల్ ఎండోమెట్రియోసిస్, ఒక చిన్న ఆ ఎడేషన్ ఉన్న ఆ చిన్న బ్లాక్ స్పాట్ అని ఏదైతే చెప్పానో అది ఏదైనా నరం దగ్గర ఉందనుకోండి, కింద విపరీతమైన నొప్పి అనేది వీళ్ళకి వస్తూ ఉంటుంది. సో ఇట్లా పెయిన్ సివియరిటీకి ఎండోమెట్రియోసిస్ సివియరిటీకి రెండింటికి మనకి పొంతన ఉండదు ఎండోమెట్రియోసిస్ కండిషన్లో. అయితే సంతానం కలగటానికి ఫర్టిలిటీ ఇష్యూస్లోకి వచ్చేటప్పటికి సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లం ఉండే అవకాశాలు ఉంటాయి అన్నమాట. మినిమల్ మైల్డ్ ఉండే వాళ్ళకి తక్కువ ప్రాబ్లం అనేది ఉంటుంది. సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉండి మనం సర్జరీ చేయించుకున్న తర్వాత కూడా మనకి వీళ్ళల్లో మనకి ప్రెగ్నెన్సీస్ న్యాచురల్గా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో చాలామంది సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకు కూడా మేము సర్జరీ చేసిన తర్వాత న్యాచురల్గా కూడా కన్సీవ్ అయ్యారు. సో ఎటువంటి వాళ్ళని మనం ఈ సర్జరీకి ట్రీట్ చేయటం అనేది జరిగిద్ది. సో అండాశయాల దగ్గర ఒకే ఒక ఎండోమెట్రియాటిక్ సిస్ట్ ఉంది, పెళ్ళి అయ్యి ఫైవ్ ఇయర్స్ లోపు ఉంది, చిన్న వయసులో ఉన్న వాళ్ళు, వీళ్ళకి అసలు ఎటువంటి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అవ్వలేదు. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి వచ్చారు చూపించుకోవడానికి, మనకి ఎండోమెట్రియాటిక్ సిస్ట్ అనేది కనపడుతుంది. అటువంటప్పుడు మనం లాప్రోస్కోపీ చేసి ఆ ఎండోమెట్రియాటిక్ సిస్ట్ని కనుక తొలగించగలిగితే వీళ్ళలో ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు బాగుంటాయి. ఈ సర్జరీ చేసినప్పుడు ట్యూబ్స్ ఏవైతే ఉన్నాయో ఫెలోపియన్ ట్యూబ్స్, వాటికి అతుకులు అనేవి తక్కువగా ఉండాలి, రెండు ట్యూబ్స్ ఓపెన్గా ఉండాలి. అప్పుడు వీళ్ళకి సర్జరీ చేసిన న్యాచురల్గా కన్సీవ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో మైల్డ్ మినిమల్ ఎండోమెట్రియోసిస్ ఒకటే సిస్ట్ ఉంది, అటువంటప్పుడు మనకి సర్జరీ ఉపయోగకరంగా ఉంది. ఫస్ట్ సర్జరీ బెస్ట్ సర్జరీ అవ్వాలి. మంచిగా ఎక్స్పీరియన్స్డ్ సర్జన్స్తో ఈ ఫస్ట్ సర్జరీ చేయించుకోవాలి. ఆ చేసేటప్పుడు ఆ సిస్ట్ అనేది మొత్తం తీసేయాలి, డ్రైన్ చేయకూడదు అనమాట. పూర్తిగా సిస్ట్ వాల్ అంతా తొలగించేసి తీసుకోవాలి. ఆ తీసేటప్పుడు మనం ఎనర్జీ కానీ ఆ చుట్టూ బ్లడ్ అవుతున్నప్పుడు ఆ బ్లీడింగ్ని మనం స్టాప్ చేయటానికి ఏదైనా కాల్చడానికి అట్లా ట్రై చేస్తే అండాశయంలో ఉన్న గుడ్లు కూడా మనకి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉండేది. సో డ్యామేజ్ తక్కువగా ఉండి ఫర్టిలిటీ స్పేరింగ్ సర్జరీ లాగా చేయించుకోగలిగితే మంచి రిజల్ట్స్ బాగుంటాయి. ఎక్కడైతే వయసు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దగ్గరికి వచ్చి మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ అయినప్పుడు సిస్ట్లు రెండు వైపులా ఉండి చాలా పెద్దగా ఉన్నాయి, లేదా సిస్ట్లు బాగా అతుకులు ఏర్పడిపోయి ఉన్నాయి, సివియర్ ఎండోమెట్రియోసిస్, ఫ్రోజన్ పెల్విస్, గుడ్లు సంఖ్య తక్కువగా ఉంది, ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉంది, మనం ఈ సిస్ట్ తీయటానికి ప్రయత్నం చేస్తే ఆ గుడ్లు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళల్లో డైరెక్ట్గా ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఐవీఎఫ్కి వెళ్ళమని చెప్తూ ఉంటాం. సో క్లుప్తంగా మైల్డ్ మినిమల్ ఎండోమెట్రియోసిస్ లేదా మోడరేట్లో ఒకటే సిస్ట్ ఉండి రిజర్వ్ బాగున్న ఎండోమెట్రియోసిస్ ఉంటే మీరు first surgery fertility sparing surgeon దగ్గర చేయించుకోగలిగితే లాప్రోస్కోపీ చేయించుకుని రెండు నుంచి మూడు నెలల వరకు న్యాచురల్గా కానీ ఐయుఐ ప్రాసెస్గా కానీ ప్రయత్నం చేయొచ్చు. అదే ఫ్రోజన్ పెల్విస్ అన్నీ బాగా అతుకులు ఏర్పడిపోయినాయి, మనం క్లియర్ చేసిన నెక్స్ట్ మంత్కి మళ్ళీ సిస్ట్లు ఏర్పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని అనిపించినప్పుడు డైరెక్ట్గా మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఐవీఎఫ్ వైపు మొగ్గు చూపటం మంచిది. ఈ వీడియో ద్వారా ఎండోమెట్రియోసిస్ ఉన్నవాళ్ళు మీరు ఎవరైతే సర్జరీయా ఐవీఎఫ్ అని ఆలోచిస్తున్నారో మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉండేలాగా నేను అందించగలిగాను అని ఆశిస్తూ మళ్ళీ సెలవు.